శరణమయ్యప్ప. ప్రొద్దున్న ఆల్మోస్ట్ ఇరుముళ్ళు పదిన్నరకి అయ్యాయి. పాదకు పదకొండింటికి బయలుదేరాము. ఇప్పుడు బీచ్పల్లికి ఒక ముప్పై కిలోమీటర్లు దరిదాపుల్లో ఆగామన్నమాట. టైం వచ్చేసి పాదకు మూడు అయిపోయింది. ఇంకా భోజన టైం అయిపోయింది కదా అని చెప్పేసి ఇక్కడ మన స్వాములు ఆకలేస్తుందంటే ఇంకా ఆగాం. నేను ఈ స్వామి ఏమో మా సురేష్ స్వామి, మా స్నేహితుడు, నా చిన్నప్పటి నుంచి ఆరో తరగతి నుంచి ఫ్రెండ్ అనమాట.
ఎవరు?
బాగా వీడియో చిన్నప్పటి అంటే ఎవరు కనబడతారా నీకు?
ఓకే.
ఎవరంటావు నువ్వు? మా స్వామి వీడియో కాల్ అనుకున్నాడు నేను వ్లాగ్ చేస్తుంటే.
స్వామి శరణం.
మీకు ఈ స్వామి గురించి కొత్తగా పరిచయం అవసరం లేదు. నా కార్యక్రమాల్లో ప్రతి ఒక్క వీడియోలో ఆల్మోస్ట్ ఈ స్వామి కనబడుతుంటాడు. ఇతను బావ భాను శర్మ, ఇతని పేరు భాను అంటూ ఉంటాను నేను. సో ఇక్కడ ఆగాము. ఈ పూట భోజనాలు అయితే మేము వండుకోక్కర్లేదు, ఇంట్లో వండేసి పెట్టారు. మధ్యాహ్నం భోజనం, రాత్రి టిఫిన్ కూడా సిద్ధమే. ఏదైనా ఉంటే కనుక ఇక రేపటి నుంచి వండుకోవాలి. దానికి కూడా మేము రెడీ చేసుకున్నాము. రెడీ చేసుకున్నది ఏంటనేది చూపిస్తాను. ఏం స్వామి, ఏం కావాలి?
ఉంటే ఏమన్నా
ఏమి ఇవ్వాలి? ఏం కావాలి అయ్యప్ప? డబ్బులా? దేనికి? తాగి వండుకోవడానికి? పడు. తింటావా అంటే చెప్పు అన్నం పెడతా. నువ్వు అన్నం తింటావా అంటే చెప్పు అన్నం పెడతా. పైసలు ఇయ్య నేను. మీ మీ సంగతి కథలన్నీ నాకు తెలుసు, అర్థమైందా? ఇగో ఈ సామి వచ్చిండు. ఈ సామి ఏమడుగుతున్నాడు? పైసలు అడుగుతున్నాడు. టైం పావుతక్కువ మూడు అవుతుంది. అన్నం తింటావా అంటే ఏం మాట్లాడతలేడు, పైసలే కావాలంట. దాని అర్థమైంది ఏమి? ఈ సాయంత్రం అయ్యేసరికి శుభ్రంగా తాగు తాగేసి ఇది చేసేటోళ్ళు అన్నమాట ఇదంతా. ఓకేనా? ఈ టైంలో ఎవరన్నా అడిగితే అన్నం పెట్టండి, డబ్బులు మాత్రం ఈకండి, అస్సలు ఈకండి. ఎందుకంటే వాళ్ళు తాగి వాళ్ళ ఆరోగ్యం పాడు చేసుకుంటారు. వాళ్ళకి ఏమైనా జరిగిందో వాళ్ళ కుటుంబం మొత్తం రోడ్డును పడుతుంది. దానికి మనం డబ్బులు ఇచ్చినందుకు మనం కూడా కారణమవుతాం. అర్థమవుతుందా? ఆ కుటుంబం రోడ్డును పడితే ఆ పాపంలో మనకు కూడా తగ్గుతుంది. కాబట్టి నేనైతే అలాంటి పాపం చేయ. స్వామి శరణం. ఆకలి అవుతుందా అన్నం పెడతా, డబ్బులు మాత్రం ఇయ్య, మీరు కూడా అలా ఇయ్యద్దు. ఓకే, స్వామి శరణం. ఇందాక ఆగిన చోట మేము తినాలని చూసాం కానీ చుట్టూ పరిసరాలు అస్సలు బాగోలేవు. తాగేసి పాడేసి సీసాలు అసలు అసలు బాగోలేదు. మాకెందుకో నచ్చలేదు, ఇంకా తీయలేదన్నమాట వీడియో, బాగోలేదని. సో కొంచెం ముందుకు వచ్చాము. ఒక ముప్పై కిలోమీటర్ ముందుకు రాగానే బీచ్పల్లి హనుమాన్ గుడి దగ్గర అయితే ఆగాము. మీకు చూపిస్తాను చూడండి, కనపడుతోందా? ఇది బీచ్పల్లి హనుమాన్ టెంపుల్. ఇక్కడికి వచ్చి ఆగామన్నమాట. ఈ పూట మాకు అన్నం, పులిహార, వంకాయ కూర, పప్పు, రవాన్నం. ఇది ఆ స్వామి ఏమో పెరుగు తీసుకురావడానికి అని వెళ్ళాడు, మర్చిపోయాడు. ముందే చెప్తే ఆ స్వామి ఉంది బావగారు అని అన్నాడు. తీరా చూస్తే లేదు, ఓ పెరుగు కోసం తిరుగుతున్నాడు ఆ స్వామి. మేము లోపు ఇవన్నీ కూడా ఏర్పాటు చేసుకున్నాము. ఇంకా స్వామి వస్తే భోజనం చేసేయటమే. టైం దగ్గర దగ్గర మూడు పావు అయిపోయింది. అనుకున్న టైం చాలా డిలే నడుస్తుంది షెడ్యూలు. ఈ నైట్ కల్లా ఆల్మోస్ట్ నైన్ కల్లా నేను ఈరోజు తొమ్మిదింటికల్లా అరుణాచలంలో చేరుకోవాలని అనుకున్నది. అవ్వకపోవచ్చు, చాలా కష్టం తొమ్మిదింటికల్లా అరుణాచలం చేరాలంటే. చూస్తాము, ఎందుకంటే అరుణాచలం వెళ్ళాలి, గిరి ప్రదక్షిణ చేయాలి, మళ్ళీ మేము శబరిమల చేరుకోవాలి. కాబట్టి ఒకవేళ మాకు ఆ టైం శబరిమల చేరుకోవడానికి అవుతుంది అంటే కనుక మేము ఈ పూట అరుణాచలం వెళ్ళిపోయి గిరి ప్రదక్షిణం అయితే చేసేస్తాము. లేదు అవ్వట్లేదు అంటే కనుక డైరెక్ట్ వెళ్ళిపోతాము, రిటర్న్లో అరుణాచలం చూస్తాం. పౌర్ణమి కదా అని చిన్న ఆలోచన. నైంటీ పర్సెంట్ ట్రై చేస్తాం, లేదంటే ఇంకా స్వామివారి అనుగ్రహం శబరిమల వెళ్ళిపోయి ఇంకా రిటర్న్లోనైనా చూడాలి.
అంతే.
శరణమయ్యప్ప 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 శరణమయ్యప్ప. శంకరాయ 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 మంగళం, శాంకరే మనోహరాయ శాశ్వతాయ మంగళం, గురువరాయ మంగళం, దత్తాత్రేయ మంగళం,
శంకరాయ శంకరాయ మంగళం, శంకరీ మనోహరాయ మంగళం, గురువరాయ మంగళం, దత్తాత్రేయ మంగళం, రాజరామ మంగళం, రామకృష్ణ మంగళం, అయ్యప్ప మంగళం, మంగళం మంగళం, నిత్య శుభ మంగళం.
రామకృష్ణ మంగళం, అయ్యప్ప మంగళం, మంగళం మంగళం నిత్య శుభ మంగళం. మంగళ నీరాజనం దర్శయామి, నీరాజనంద పుష్పార్ఘ్యం సమర్పయామి.
ఆనందం ఓం శ్రీ భూతనాథ సదానంద సర్వభూతదయాపరా రక్ష రక్ష మహాబాహో శాస్త్రభ్యం నమో నమః.
సదానంద సర్వభూతదయాపరా రక్ష రక్ష మహాబాహో శాస్త్రే తుభ్యం నమో నమః.
స్వామి శరణమయ్యప్ప.
స్వామి శరణమయ్యప్ప. మొదటి రోజున బీచ్పల్లిలో భోజనం చేసేసుకొని మధ్యాహ్నం బయలుదేరిపోయి వచ్చేసాము. ఆల్మోస్ట్ ఇప్పుడు టైం వచ్చేసి పది అవుతోంది. రాయచోటి దగ్గర ఆగాము స్నానం చేయడానికి. మాకు ఎక్కడా కూడా కనిపించలేదు స్నానం చేయడానికి సరైనటువంటి ప్లేస్. రాయచోటిలో ఉన్నాము. ఇక్కడ చూసుకోవచ్చు మీరు, అమ్మవారి మహేశ్వరి మల్లమ్మ తల్లి దేవాలయంలో మాసాపేట రాయచోటిలో ఇక్కడ స్నానం చేసేసామన్నమాట.
మలయాళం.
అయిపోయింది, పూజ కూడా అయిపోయింది. ఇంకా సామాన్లన్నీ కూడా సర్దేసుకొని ఇక్కడే చపాతీలు చేసి పెట్టారు ఇంట్లో నైట్ మాకు వాళ్ళ భిక్ష కోసమని. చపాతీలు తినేసేసి మేము ఇంకా అరుణాచలానికి బయలుదేరిపోతాం. సో మీరు చూసుకోవచ్చు, ఇదిగోండి మొత్తం మీద ఇక్కడ అమ్మవారి దగ్గర మా అందరిది స్నానాలు అయిపోయి పూజ అయిపోయింది. స్టవ్ తీసుకున్నాము దారిలో, యాక్చువల్లీ బిఎన్రెడ్డిలో కొనేసాం అనమాట. ఇంకా ఉప్మా అది దీంట్లోనే దీంట్లో ఇది పెట్టేసుకుని ఉప్మా వండేసుకుంటాం రేపు పొద్దుడికి, అది కూడా చూపిస్తాను. ఈ పూట అయితే మాకు చపాతీలు వచ్చేసాయి, చపాతీలు తింటున్నాం. స్వామి శరణమయ్యప్ప, అన్నదాన ప్రభువే శరణమయ్యప్ప, అన్నదాన ప్రభువే శరణమయ్యప్ప, అన్నదాన ప్రభువే శరణమయ్యప్ప. స్వామి శరణం.